Hi hello friends, అందరికీ గుడ్ morning.
హాయ్ హలో గైస్, ఉన్నారు కదా, నేనైతే ఈరోజు పసుపు తవ్వడానికి ఉన్నాను అనమాట.
ఈరోజు అయితే నేను మరి పసుపు దొడ్డి తవ్వడానికి వచ్చాను. సుమారుగా రెండు సంవత్సరాల తర్వాత ఇదే మొదటిసారి తవ్వడం అనే అనేది అనమాట.
సో గైస్, ఈ యొక్క రోజు సుమారుగా ఈ యొక్క రోజు కోసం నేను రెండు సంవత్సరాలు వెయిట్ చేశాను అనమాట.
సో పంట అనేది ఎలా వస్తుందంటే రెండు సంవత్సరాల తర్వాత అయితేనే ఈ యొక్క పంట అనేది చాలా చక్కగా పండుతుంది గైస్.
సో ఈ ఫైనల్గా అయితే ఈరోజు తవ్వుతూ ఉన్నాను అనమాట. సో గైస్, ఈ యొక్క రోజు రెండు సంవత్సరాల తర్వాత ఎలా దిగుతాయో చూడండి.
సో ఈ యొక్క పంట ఎలా పండిందో చూపిస్తాను రెండు సంవత్సరాల తర్వాత.
చాలా అంటే చాలా బాగా దిగినాయి.
సో గైస్ చూస్తున్నారు కదా, ఇదిగో ఇటువంటి దుబ్బులు అనేది వస్తుందన్నమాట.
సో పసుపు అనేది ఇటువంటి ఇదిగో ఇలాగా దుబ్బులుగా దిగుతూ ఉంటుంది అనమాట.
ఒక్కొక్క చెట్టు దగ్గర ఇటువంటి పెద్ద పెద్ద దుబ్బులు అనేవి వస్తాయి గైస్.
ఒక చెట్టు వచ్చేసి మనకి చాలా అంటే చాలా.
సో మీరు ఎప్పుడైనా పసుపు వేసినట్లయితే మీరు ఖచ్చితంగా రెండు సంవత్సరాలు అనేది ఉంచుకోవాలన్నమాట. సో ఆ యొక్క రెండు సంవత్సరాలు కూడా మనం గొప్పేయడం, దానికి ఎటువంటి మొక్కలు లేకుండా మరి తీసి చక్కగా గొప్పలు లాంటివి వేసుకొని చక్కగా వాటిని మరి చూసుకోవాలి. చూసుకున్న తర్వాత రెండు సంవత్సరాలు అనే రెండు సంవత్సరాలు వచ్చేసరికి ఇదిగో ఈ ఒక రకంగా ఇలా దిగుతూ మరి వస్తాయన్నమాట. పంట అనేది మనకి చాలా ఈజీగా అనేది వస్తుంది అనమాట గైస్. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. సో ఎవరైతే కొత్తగా చూస్తున్నారో నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు గైస్. సో చూస్తున్నారు కదా, ఇదిగో నేను తీసిన పసుపు అయితే ఇదిగో ప్రతిదీ ఇలాగే ఉందన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇదిగో మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో వీడియోస్తో మీ ముందు వస్తాను. చూస్తున్నారు కదా.